రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, ఇక్కడ మనకు జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి, ప్రస్తుతానికి మంచి సైజులో యాభై ఐదు సైజులో కేవలం పాలపళ్ళ వరుసలో ఉన్నటువంటి, అలానే రైట్ సైడ్ ఫ్రెండ్స్ మరి కుడిపక్క సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఒంగోలు జాతి కోడినైతే మనం ఇక్కడ వీడియో చూస్తున్నాము. ప్రస్తుతానికి ఈ కోడెను మాత్రమే అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. కేవలం పాలపళ్ళ వరుసలోనే ఉందట. అలానే మరి కోడె యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం మంత్రికి కొత్తూరు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, కోడె కానివ్వండి, దూడ భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. అలానే దీని రేటు వచ్చేసి ప్రస్తుతానికి కోడెపై రేటు సెవెంటీ టూ థౌజండ్, డెబ్బై రెండు వేలుగా కోడెపైన రేట్ చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ కాదట, కేవలం కోడె మాత్రమే అమ్మకానికి ఉందని మరొకసారి కూడా రైతు తెలియచెప్పడం జరిగింది. మరి కోడెపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది వీడియో కిందనే, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా మరికొన్ని మాటలు వివరాలతో సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.